హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, ధ్యానం ద్వారా మనం సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతామా లేదా? Okay, note this point. ధ్యానం ద్వారా మనం సంపూర్ణ ఆరోగ్యాన్ని ఎలా పొందుతాము, పొందచ్చా పొందలేమా అనే దాని మీద ఈరోజు మన టాపిక్. ఓకే, మనకి ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అలాగే వారి మిస్సెస్ అయిన స్వర్ణమాల పత్రిజీ గారికి, వాళ్ళ పిల్లలైన పరిణిత పత్రిజీకి, పరిమళ పత్రిజీ మేడం గారికి కూడా పేరు పేరున ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కూడా ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఓకే, మన టాపిక్లోకి వచ్చే ముందు ధ్యానం అంటే ఏంటి? సకల రోగ నివారిణి కదా. ఆ ధ్యానం ద్వారా సర్వ రోగ నివారిణి అని చెప్తున్నాం కదా మనం. సకల భోగకారిణి సర్వరోగ నివారిణి అని చెప్తున్నాం, రైట్? మరి ఈ విషయానికి వస్తే, మరి మనకి సర్వరోగ నివారిణి అయినప్పుడు మనకి డాక్టర్లతో పని లేదు, మనకి వేరే మందులతో పని లేదు, సూదులతో పని లేదు అని చెప్తున్నాం కదా. దీన్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఈరోజు మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నాకున్న ఆత్మ జ్ఞానంలో మీ అందరికీ పంచడం కోసం ఈరోజైతే మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ తెలుసు, నా పేరు శ్రీరామ్, నాది ద్రాక్షారామం పక్కన హసన్బాద అనే చిన్న పల్లెటూరు. ఓకే, చిన్న పల్లెటూరు నుంచి రావడం జరిగింది. నేను ధ్యానంలోకి రాకముందు అనేక రకాలుగా మెడిసిన్స్ వాడేవాడిని. చిన్నప్పుడు నాకు ఫిట్స్ ఉండేది. ఓకే, ఫిట్స్ ఉన్నప్పుడు డాక్టర్ ఏం చేసేవాడు, మెడిసిన్ ఇచ్చింది కాకుండా వాడి ఒంట్లో బలం లేదని, వాడికి ఇది లేదని చెప్పి నాన్ వెజ్ తినమనేవాడు. నాన్ వెజ్ తింటే బలం వస్తుందని చెప్పేవాడు. ఓహో, నాన్ వెజ్ తింటే బలం వస్తుంది అని మొదట్లో నేను తెలిసి తెలియని వయసు కదా అది, చిన్నదనం. ఇంచుమించు నేను 5th class వరకు కూడా నాన్ వెజ్ తిన్నా. 5th క్లాస్లో సారీ ఫిఫ్త్ అంటున్నాను, సెవెంత్ క్లాస్ వరకు కూడా నేను నాన్ వెజ్ తిన్నా. సెవెంత్ క్లాస్లో రోజు నేను ఆ విజయవాడ హాస్టల్లో చదివేవాడిని అండి. విజయవాడ హాస్టల్, విజయవాడ దగ్గర ఉయ్యూరు విశ్వశాంతి అనే హాస్టల్లో చదివేవాడిని. అటునుంచి రిటర్న్ వస్తుండగా బస్సులో వస్తుంటే పక్కన చికెన్ షాప్ వాడు ఆ బతుకున్న కోడిని ఫటా ఫటా నరుకుతూ ఉండేవాడు, కొట్టేవాడు ఆ కోడిని. దాన్ని చూసి నా మనసంతా తప్పించిపోయింది. దీన్నా నేను తిన్నాను ఇన్ని రోజులు, దీన్ని తిన్నా బలం తెచ్చుకున్నాను అని చెప్పి నాకు మనసుకి బాధ కలిగి ఇంకా ఆ రోజు నుంచి నేను నాన్ వెజ్ అనేది కంప్లీట్గా వదిలేసా. ఆ రోజుతో మొదలెట్టి ఇంకా నేను కంప్లీట్గా నాన్ వెజ్ అనేది వదిలేసా. వదిలేసిన తర్వాత కూడా కొన్నాళ్ళకి మళ్ళీ తినడం మొదలుపెట్టా. అది ఎప్పుడు మా అక్క కొన్నాళ్ళు బలవంతం చేసింది. ఎలాగా బెంగళూరు, మా అక్కకి పెళ్ళైన కొత్తలో బెంగళూరు పంపారు. బెంగళూరులో జాబ్ చేస్తుంటే ఇలా ఏంటి చికెన్ నీకు మళ్ళీ దొరకదు, నీకు మళ్ళీ ఉండదు, ఇక్కడ ఉన్న నాళ్ళు తినని. తిన్న తర్వాత నాలుక మళ్ళీ రుచికి అలవాటు పడుద్ది కదా, కొన్నాళ్ళు తిన్నాను. తర్వాత ఇంక తప్పు అని నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో ఇంక అప్పటి నుంచి మళ్ళీ వదిలేసా. వదిలేసి కంప్లీట్గా ప్యూర్ వెజిటేరియన్గా, నేను ధ్యానంలోకి రాకముందే ప్యూర్ వెజిటేరియన్ అయ్యా. ధ్యానంలోకి వచ్చి ప్యూర్ వెజిటేరియన్ అయ్యేది వేరు, ధ్యానంలో రాకముందు అయ్యేది వేరు. Okay, note this point. మరి ధ్యానం వల్ల మనకి హెల్త్ని ఎలాగా పొందొచ్చు, సంపూర్ణ ఆరోగ్యం ఎలా పొందొచ్చు అంటే, మనం ధ్యానం ఎలా కూర్చుంటాం, రెండు చేతుల్లో చేతులు పెట్టుకుని, రెండు కాళ్ళు క్రాస్ చేసుకుని, కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ ఉంటాం కదా. మరి అంత గమనిస్తున్నప్పుడు మనలోకి ఒక రకమైన కాస్మిక్ ఎనర్జీ బాడీ పైనుంచి ఇక్కడి నుంచి ఇలాగా మన బాడీలోకి ఫ్లో అవుతుంది అనమాట. ఓకే, అది ఫ్లో అయినప్పుడు ఆ యొక్క ఎనర్జీ లెవెల్ నువ్వు నీకే తెలీదు, అదో రకమైన ఆనందాన్ని పొందుతావు. కాస్మిక్ ఎనర్జీని పొందడం వల్ల నువ్వు ఒక రకమైన ఎనర్జీని బాగా పొందసాగుతావు అన్నమాట. అప్పుడు నీలో ఎంత గొప్ప విషయం, ఆ విషయంలో నువ్వు ఎంత గొప్పవాడివి అనే సంగతి చూస్తే కనుక, ధ్యానం చేస్తున్నంతసేపు, నువ్వు ధ్యానం చేస్తున్నంతసేపు కూడా నువ్వేమీ ఆనందాన్ని పొందలేవు అన్నమాట. అంటే ధ్యానంలో ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తావు, ఆడు మెడిసిన్ ఇస్తాడు, మెడిసిన్ వాడతావు, అది తాత్కాలికంగా మాత్రం పనిచేస్తుంది. ఆ డాక్టర్ ఎందుకు ఇస్తాడంటే మెడిసిన్, అది నీ శరీరానికి ఇస్తాడు, నీ ఆత్మకి ఇవ్వడు కదా. నీ శారీరకాన్ని మాత్రమే నీ డాక్టర్ చూడగలడు. నీ ఆత్మస్థితి సంపూర్ణ ఆరోగ్యం ఎప్పుడు పొందుతుంది? నీ యొక్క ఆత్మస్థితి సంపూర్ణ ఆరోగ్యం నీ ఆత్మకి ఎప్పుడు పొందుతుందంటే నువ్వు ధ్యానం చేయడం వల్లనే పొందుతుంది. ఓకే, అదే విషయానికి వస్తే నువ్వు ధ్యానంలో ఉన్నంతసేపు కేవలం శ్వాసను గమనిస్తావు. నువ్వు ఏ దేవుడి నామము స్మరించాల్సిన అవసరం లేదు, ఏ రూపాన్ని తలుచుకోవాల్సిన అవసరం లేదు కదా. ఇదే కదా మన పత్రిజీ గారు చెప్పారు. మరి ఎలా ధ్యానం చేసుకుంటూ చక్కగా శాకాహారం భుజిస్తే నువ్వు సంపూర్ణ ఆరోగ్యాన్ని అయితే ఖచ్చితంగా పొందుతావు మాస్టర్స్. ఎందుకంటే ఇప్పుడు మీకు ఎలా చెప్పాలంటే కరెక్ట్గా మనకి ఇప్పుడు ఉన్నదంతా స్పీడ్ యుగం అన్నమాట. అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతేనే నమ్ముతారు. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇది వీడియో చేయాలన్న థాట్ అయితే వచ్చింది. నేను కంగారు పడి కంగారు కంగారుగా చేశాను అనుకో, దానివల్ల వచ్చే అవుట్పుట్ ఏమీ లేదు. అదే నేను ఆలోచించి ప్రతి మ్యాటరు ఓహో ఇలా చెప్పాలి, ఓహో ఇలా అనుకోవాలి, ఓకే ఇది చెయ్యాలి అని నేను ధ్యానంలో కూర్చుని అనుకుని నాకు వచ్చిన అవుట్పుట్ని మీ దగ్గర తీసుకురావడం చేస్తే అప్పుడు నేను కరెక్ట్గా ఉన్నానా లేదా అని సంగతి మీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు నా నోటికి వచ్చింది మాట్లాడేసాను అనుకోండి, వచ్చింది ఏదో చెప్పేస్తున్నాడు, వాడికి పోయేదేముంది, వాడికి టైంపాస్ అవ్వట్లేదేమో, అందుకే ఈ వీడియో చేస్తున్నాడేమో అన్న థాట్ కూడా మీకు రావచ్చు కదా. కానీ అది ఏమీ లేదండి. చక్కగా మనం రెండు కాళ్ళు క్రాస్ చేసుకుని ధ్యానంలో కూర్చుంటూ మన వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం చేస్తే చక్కగా మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది మాస్టర్స్. అదే విషయానికి వస్తే మీకు ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను. నేను రీసెంట్గానే కూడా జరిగింది. నాకు నాన్ వెజ్ ఎప్పుడైతే వదిలేసానో ఇంకా నాన్ వెజ్ అన్న పేరు విన్నా, వాటి కూరల గురించి గొప్పగా నా దగ్గరకు వచ్చి మాట్లాడినా అదో రకమైన విరక్తి రావడం మొదలవుతుంది. నేను ఇప్పుడు గచ్చిబౌలిలో హాస్టల్లో ఉంటున్నాను అనమాట. ఎందుకంటే నేను ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నాను, గచ్చిబౌలి దగ్గర ఇన్ఫోసిస్ ఆఫీస్లో. నేను ఎప్పుడు కూడా 4 o'clockకే వచ్చేస్తా రూమ్కి. ఆ రోజు ఎందుకో లేట్ అయింది. సాధారణంగా హాస్టల్స్ అంటే తెలుసు కదా, every Wednesday every Sunday non veg వండుతారు తెలుసు కదా. ఆ రోజు వెడ్నెస్డే రోజు ఏమైందంటే నాకు అనుకోకుండా ఒక వర్క్ లోడ్ ఎక్కువయ్యో లేకపోతే టైం చూసుకోకో ఇంచుమించు 6 వరకు ఆఫీస్ దగ్గర ఉండిపోవాల్సి వచ్చింది. ఉండి నేను తిరిగి ఇంటికి వస్తా, అదే I mean హాస్టల్కి వస్తుంటే నా హాస్టల్ చుట్టూరునే 4 హాస్టల్స్ ఉంటాయి. ఆ నలుగురు హాస్టల్స్ వాళ్ళు కూడా నాన్ వెజ్ వండుతున్నారు. ఆ స్మెల్కి అదో రకమైన విరక్తి వచ్చి నీరసం వచ్చింది. ఫస్ట్ రూమ్లోకి వచ్చి అలా కళ్ళు తిరిగి పడిపోయా. కళ్ళు తిరిగి అంటే కళ్ళు తిరిగి కాదు, ఇంకా అలా పడిపోయాను, నిద్ర పట్టింది. నేను ఎక్కడ పడ్డాను? మంచం మీద పడ్డాను. ఎక్కడ పడలేదు, పడ్డానంటే సెన్స్. మంచం మీద పడ్డాను, నిద్ర పట్టేసింది. ఇంకా నైట్ అసలు ఆ రోజు ఏమీ తినలేదు.
మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న లెగ్గానే అతి తీవ్రమైన తలకాయ నొప్పి. మామూలుగా నేను ఎప్పుడు కూడా ప్రతి సోమవారం, ప్రతి గురువారం ఉపవాసం చేస్తున్నాను. ఎందుకంటే ఆదివారాల మాటలును బుధవారాల మాటలు ఆ జీవుల్ని హింసిస్తున్నారు కాబట్టి ఆ జీవి యొక్క ఆత్మ శాంతి కలిగించాలని తెలుసో తెలియకో చేస్తున్నారు. ఆ జీవి యొక్క ఆత్మకి శాంతి కలగాలని నేను మరుసటి 2 రోజులు ఉపవాసం చేస్తున్నాను. ఆదివారం రోజు నాన్ వెజ్ వండితే సోమవారం చేస్తున్నాను. అలాగే బుధవారం రోజు వండితే గురువారం రోజు ఉపవాసం చేస్తున్నాను. రైట్. మరి అలాగా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ తర్వాత రోజు గురువారం నాకు ఉపవాసం ఉండాలి, కానీ ఉండలేకపోయాను. ఎందుకు? నీరసానికి ఆ రోజు ఆఫీస్కి కూడా వెళ్ళలేదు. ఆఫీస్కి వెళ్ళకుండా ఇంకా అలానే రూమ్లో నేను ఎక్కువ శాతం మెడిటేషన్లోనే కూర్చున్నాను. మెడిటేషన్ చేశాను. అలాగే కళ్ళు ఇంకా ఉండలేకపోతే నిద్రలోకి వెళ్ళేవాడిని. కానీ మా డాడీ వాళ్ళు అప్పటికి నాకు ఫోన్లు చేసి ఆ ట్యాబ్లెట్ వేసుకో, ఈ ట్యాబ్లెట్ వేసుకో, ఆ మందులు వేసుకో, ఈ మందులు వేసుకో అని చెప్పేవారు. నేను ఏది వేసుకోలేదు. అంతా నా ధ్యాన సాధనతోనే సంపూర్ణ ఆరోగ్యాన్ని నేను పొందాను. శుక్రవారం డ్యూటీకి వెళ్ళాను. శనివారం ఆదివారం నాకు సెలవు. శుక్రవారం రోజు నేను ఉపవాసం ఉన్నాను, మౌనం ఉన్నాను. ప్రతి శుక్రవారం మౌనం ఉండాలి అని చెప్పి నాకు ఓ రోజు మెసేజ్ వచ్చింది. ఇంక అందుకే ఆ రోజు నేను ఉపవాసం ప్లస్ మౌనం శుక్రవారం రోజు నాడు ఎంతో చక్కగా చేసుకున్నాను. నాకు భలే అనిపించింది. మౌనంతో పాటు ఉపవాసం అనేది చాలా గ్రేట్ అన్నమాట. అసలు చాలా తక్కువగా మౌనంలో ఉండడమే చాలా కష్టం. అలాంటిది ఆ రోజు ఇంక నోరు ఇప్పకుండా, ఏమీ తినకుండా, ఏమీ నోరు పెగల్చకుండా ఉండి ఆ రోజంతా కూడా ఎంతో హ్యాపీగా చేశాను నేను. పొద్దునుంచి నైట్ వరకు ఏమీ తినలేదు. రాత్రి ఇంత పెరుగన్నం తినేసి రూమ్లోకి వచ్చి పడుకున్నా. ఇంకా శనివారం అంటే నిన్నటి నుంచి ఇంక నాలో ఎనర్జీ అంతా వేరేగా ఫ్లో అవుతుంది. నేను హ్యాపీగా ఉన్నాను. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ధ్యానం చేసుకుంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని అయితే మనం పొందుతాం. ఓకే, ధ్యానం అంటే సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి. సర్వరోగాన్ని నివారణ చేసే యంత్రం ధ్యానం. ఓకే, సకల భోగకారిణి అంటే ఏంటంటే నువ్వు ఎంతో ధనవంతుడు అయి ఉండొచ్చు, కానీ నీ దగ్గర ఆనందం ఉండదు. ఓకే, అలాగే నేను ఎంతో పేదవాడిని అయి ఉండొచ్చు, కానీ నా దగ్గర సర్వం ఆనందం ఉంది. ఓకే, నువ్వు ఎందుకు ఆ ధనవంతుడి దగ్గర ఆనందం ఎందుకు లేదు, పేదవాడి దగ్గర ఆనందం ఎందుకు ఉంది అంటే, ధనవంతుడు ఆడి డబ్బును ఏం చేయాలో ఆడికి తెలియదు. ఓకే, పేదవాడు వాడి దగ్గర ఉన్నదాంతో ఎలా రోజు గడపాలని ఒకటి చూసుకుంటాడు. అలాగే 10 మందికి పెట్టడం కూడా వాడికి తెలుసు.
అలాగే అంటే అందరు ధనవంతులు ఇలాగే ఉంటారని నేను అనట్లా. ఓకే, అర్థం చేసుకోండి. కొంతమందికే, అందరూ కాదు. కొంతమంది బాగా కోటీశ్వరులు అయి ఉంటారు, కానీ వాళ్ళు నిత్యం ఎప్పుడూ కూడా పేదవాళ్ళకి అన్నదానం జరిపిస్తూ ఉంటారు. అలాగే అనాథాశ్రమాల్లో కానీ, లేకపోతే వృద్ధాశ్రమాల్లో కానీ, ఎక్కడ వీలైతే అక్కడ వాళ్ళు వెళ్ళి చక్కగా అన్నదానం జరిపించడం చాలామందిని నేను చూశాను. అలాగా అంటే కొంతమంది గురించి చెప్పా, కానీ వాళ్ళు అంత చేసినా వాళ్ళు ఆనందం అనేది పొందలేరు. ఎందుకంటే వాళ్ళు ధ్యానం చేయట్లేదు. అదే నిజంగా వాళ్ళు కూడా ధ్యానంలో ఉంటే ఆ సకల భోగకారిణి మొత్తం నిజానికి అన్ని విధాలుగా కూడా ఎంతో ఆనందంతో ఉంటారనమాట. మన దగ్గర ఉన్నా లేకపోయినా ఆనందం పొందే విషయమే సకల భోగకారిణి అంటే. ఓకే. అలాగే మీకు ఇంకో విషయం ఏంటంటే, సకల భోగకారిణి దాంట్లో నాకు ఈ ఛానల్ పెట్టకముందు కూడా నేను అంత సమ్ రాంగ్ రూట్లో ఉన్నా ఫస్ట్లో. అంటే తెలుసు కదా యూత్ ఏం చేస్తారు, ధ్యానంలో రాకముందు కానీ ఏం చేస్తారు, సరదాగా బయట తిరగడం, షికారులు వేయడం, ఇంకా ఇది ఆ రూట్లో ఉన్న మనిషిని నేను. ఈరోజు నేను ఛానల్ పెట్టుకుని ఎంతో హ్యాపీగా ఇలాగ ధ్యానుల యొక్క అనుభవాలు వింటున్నాను, ధ్యానుల యొక్క అనుభవాలు రికార్డ్స్ చేస్తున్నాను. నాకు వచ్చిన ఆత్మ జ్ఞానాన్ని కూడా వచ్చి మన ఛానల్లో పంచడం జరుగుతుంది కదా. మరి చూడండి, ఇలా చేసుకుంటే ఎంత లైఫ్ బాగుంటుంది. అలాగే మనం ధ్యానం రోజు మీ ఇష్టం, పొద్దున్న కూర్చుంటారో, మధ్యాహ్నం కూర్చుంటారో, సాయంత్రం కూర్చుంటారో, రాత్రి పడుకునేటప్పుడు కూర్చుంటారో, మీ వయసు ఎంతో అన్ని నిమిషాలు చేయాలన్నమాట. ఓకే, మన ధ్యానం మన వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం చేస్తే మనం we are very good. Otherwise అంతే, మళ్ళీ ఇంకో జన్మ తీసుకోవడమే. ఓకే, మనం ధ్యానం చేసుకుంటూ అదేంటి ధ్యానం చేసుకున్న వాళ్ళు వేరే జన్మ ఎత్తరు అని అనుకోవచ్చు. నిజంగా నువ్వు చేసిన ఈ జన్మలో నువ్వు చేసిన పాపాలు ఏమైనా ఉంటే దాన్ని సరిదిద్దుకోవడానికి ఇంకో జన్మ ఎత్తాల్సి వస్తావు. కానీ ఈ జన్మలో చేసిన పాపాలని నువ్వు సరిదిద్దుకునే ప్రయత్నం ఈ జన్మలోనే నువ్వు చేస్తే కనుక నీకు ఇంకో జన్మ అనవసరం. నాకైతే ఇంకో జన్మ వద్దు, నేనైతే డైరెక్ట్గా చెప్పేస్తాను, నాకైతే ఇంకో జన్మ వద్దు. ఎందుకంటే నేను ఎన్నో జన్మలు ఎత్తితే కానీ ఈ భూలోకంలో మానవుడిగా పుట్టలేదు అని నేను నమ్ముతా. ఎన్నో జన్మల నుంచి ఎన్నెన్నో జన్మలు ఎత్తితే కానీ మానవుడిగా మనం పుట్టం అన్నమాట. మనం మానవుడిగా పుట్టిన తర్వాత ఇంకో జన్మ మనకు వద్దు. చక్కగా మన సోలు వెళ్ళి ఆ దేవుళ్ళ దగ్గర లేకపోతే ఏ ఋషుల దగ్గర ఉండి సేవ చేసుకుంటే అదే బోల్డ్. ఇంత జన్మ మనకు అక్కర్లా. ఈ డబ్బు అనే విషయంలో కొట్టుమిట్లాడనక్కర్లా. ఈ విషయం తెలియక చాలామంది డబ్బు డబ్బు అని కొట్టుమిట్లాడుతూ ఉంటారు. నీ దగ్గర ఉన్నది 10 రూపాయల్లో 8 రూపాయలు ఎవరికైనా ఇచ్చే ప్రయత్నమే చెయ్యాలి. ఓకే, 2 రూపాయలు మాత్రమే నీ సొంత ఖర్చులు ఉంచుకుంటే you will be the number 1 కోటీశ్వరుడు. Okay, you will be number 1 millionaire. Okay, ఇదన్నమాట. నేను చేసిన ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే దయచేసి మన నేచర్ మెడిటేషన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇలాగా నేనే చేస్తున్నాను అని అనుకోవద్దు. నాకు ఇక్కడ సాఫ్ట్వేర్ ఆఫీస్ కాబట్టి నాకు కుదరక నేను ఒక్కడనే వచ్చి చేస్తున్నాను. ఎక్కడైనా క్లాసులు జరిగితే కనుక నా నెంబర్కి కాల్ చేస్తే నేను వచ్చి మీకు మీ యొక్క ధ్యానుల అనుభవాల్ని రికార్డ్ చేయడం జరుగుతుంది మాస్టర్స్. అలాగే నేను చేసిన ఈ వీడియో అంటే ధ్యానం వల్ల సంపూర్ణ ఆరోగ్యం పొందుతాము అని మీకు అనిపించినట్లయితే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్స్కి రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది మాస్టర్స్. మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.